హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఎక్కడికి వచ్చామో చూడండి, పత్తి చేను దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. పత్తి చేను దగ్గరికి ఎందుకు వచ్చామంటే నాలుగు రోజులు ముసురు పట్టింది కదా, గడ్డి అయితే రెండోసారి కూడా బీభత్సంగా వచ్చింది. ఎందుకంటే పాటు చేయలేదు ఒక్కసారి కూడా. ఫస్ట్ సారి బోధి పత్తి పెట్టినాం, పాటు చేపిద్దామంటే ఇక ట్రాక్టర్ అయితే టైంకి రాలేదు. ఇంకా ట్రాక్టర్కి వీలు పడే లోపల వర్షం అయితే రెండుసార్లు ముసురుగా పట్టేసింది. ఫస్ట్ సారి ముసురుకైతే ఇంకా రౌండ్ ఆఫ్ కొట్టించినాం. ఇంకా చచ్చిపోయింది అనుకునే లోపల గడ్డి చచ్చిందిలే అనుకునే లోపల మళ్ళీ ముసురు పట్టేసింది. మళ్ళీ ముసురుకైతే ఇంకా గడ్డి అయితే మళ్ళీ వచ్చింది. గడ్డి తీయటానికి మనుషులను రమ్మంటే ఇక కూలోళ్ళని ఇంకా వేరే ఒప్పుకున్నారంట. ఇంకా వాళ్ళైతే రావట్లేదు. ఇంకా నేనైతే ఒక్కదాన్నే వచ్చిన. ఈ ఒక్కళ్ళ వల్ల అయితే కాదు, కాకపోతే ఏంటంటే వాళ్ళు వచ్చిన దాకా ప్రస్తుతానికి ఇంకా తీస్తుంటే అయిపోద్ది అని చెప్పేసి రెండు సార్లు అన్న తిరగొచ్చులే అన్నట్టు వచ్చిన. అయినా కానీ ఇక నిన్న మొన్న ముసురు పట్టినా కానీ ఇటువైపు అయితే రాళ్ళ కలస ఇంకా బిగుసుకుంది, రావట్లేదు. సాయంత్రం అయ్యేసరికి ఇంకా బిగుసుకుపోయింది అనమాట. ఇంకా ఇటైతే అయిపోయింది, ఇంకా అటైపు అయితే ఉందన్నమాట. అటైపు అయితే రోజు వచ్చిద్దిలే కానీ ఇంక ఇటైపు అయితే రాదు. ఇంక ఇటైతే అయిపోయింది ఈరోజు. అటైతే తీయాలన్నమాట. ఇక మనుషులు వచ్చేసరికి ఇక టైం పట్టిద్ది, రెండు మూడు రోజులు పట్టిద్ది అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఒప్పుకున్నది అవ్వాలి కదా, అందుకని ఇంకా నేనైతే వచ్చిన తీస్తూనే ఉన్నా. కుప్పలు ఫస్ట్ సారి ఎట్లా పడ్డాయో రెండోసారి కూడా అట్లనే పడుతున్నాయి. ఇక తప్పదు, కుప్పలు తీయడం అయితే టాస్క్ అనమాట. ఇక మరి మీ పత్తి చేలు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేస్తున్నారు కదా, పత్తి చేను ఎలా ఉందక్క, చాలా రోజులు అవుతుంది చూడక చూపించమని మీరైతే కామెంట్ చేస్తున్నారు. నేను ఇంటి దగ్గరే ఉన్నా, ఇంకా చూపించలేకపోయినా, ఎందుకంటే వాన ముసురుకైతే చేనుకైతే రాలేదనమాట. పత్తి చేను చూడక చాలా రోజులు అయింది అక్క, చూపించు ఎలా ఉందని అడుగుతున్నారు కదా, చూసేయండి మరి మా పత్తి చేను ఎలా ఉందో. పాటు చేయలేదు, అందుకే గడ్డి కూడా రెండోసారి కూడా ఇట్లా వచ్చిందనమాట. లేకపోతే ఇక మామూలుగా ఉండేది. చూసారు కదా, సాళ్ళమ్మటైతే ఇట్లా ఉంది, చెట్ల అమ్మటి బాగానే ఉంది. అటేపు అయితే ఇంకా ఎక్కువగా ఉంది, ఇటు తక్కువగా ఉంది కొంచెం. ఇంకా ఈ రెండు సార్లు అయితే అయిపోద్ది. అటేపు ఉంది గడ్డి ఉన్నది అయితే ఇంకా మనుషులు పెట్టాలి, కాకపోతే వాళ్ళకైతే ఇంకా కుదరట్లేదు. వస్తారు రేపు ఎల్లుండో, వాళ్ళకి టైం పట్టిద్ది. వచ్చే వరకు ఇంకా నేనే వద్దామని వచ్చిన, ఇంటి దగ్గర ఖాళీగా అని చెప్పేసి. మరి పత్తి చేను చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి. మరి మా పత్తి చేను అయితే ఇలా ఉంది, ఎదిగిందా ఎదగలేదా అనేది కూడా చెప్పండి. చాలా రోజులు అయింది కదా, చూసి మీరే చెప్పండి ఫ్రెండ్స్. గడ్డి ఉన్నది అయితే చూపిస్తా. ఇటైపు అయితే గడ్డి తీసేసిన కాబట్టి కొంచెం మంచిగా అవపడుతున్నాయి చెట్లు. గడ్డి ఉన్నకెళ్ళి కూడా చూపిస్తా, ఎన్ని కుప్పలు పడ్డాయో కూడా చూపిస్తా. మా ఆయనకైతే టాస్క్ అనమాట ఈ కుప్పలు తీయటానికి. అగో కనపడుతుంది కదా యాప చెట్టు, ఆ యాప చెట్టు కింద కూర్చుండు. ఇక కుప్పలు తీయటానికి రమ్మంటే వస్తా వస్తా అని అక్కడే కూర్చుండు అనమాట. ఇప్పుడు కుప్పలు తీయటానికి ఆయనకి టాస్క్ అనమాట. టాస్క్ ఆయన కంప్లీట్ చేయాలి. నేనైతే ఇంకా పత్తి చేను మొత్తం చూపిస్తా చూడండి. మీరు ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? పత్తిలో ఉన్నారా, వరి పొలంలో ఉన్నారా, ఏం పనులు చేస్తున్నారో చెప్పండి. నా ఛానల్ నేమ్ వచ్చేసి నాగమణి విలేజ్ అండ్ వ్లాగ్స్ అనమాట. విలేజ్ అండ్ వ్లాగ్స్ అని ఛానల్ పెట్టాను కానీ ఎక్కువ అగ్రికల్చర్ వీడియోసే ఉంటాయి. ఎందుకంటే నేను వచ్చేది ఇక చేను దగ్గరకు వచ్చినప్పుడల్లా వీడియోస్ తీసి పెడతాను కదా, ఎక్కువగా ఇంకా చేలోయే ఉంటాయి. నాగమణి విలేజ్ అండ్ వ్లాగ్స్ అనే ఒక పేరు ఒకటే కానీ అగ్రికల్చర్ వీడియోసే ఉంటాయి అన్నమాట ఎక్కువగా. మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా చూ పత్తి చేనులో చేసే, వరి పొలంలో చేసే అన్నీ చూసి ఇంకా మీరు చూస్తూనే ఉన్నారు కదా, అందుకని అగ్రికల్చర్ వీడియోస్ ఎక్కువ ఉంటాయి. నాగమణి విలేజ్ అండ్ వ్లాగ్స్ అని పేరు ఒకటే అట్లా మామూలు పెట్టేశాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కూడా తెలుస్తుంది కదా. ఓకేనా మరి ఇప్పుడైతే పత్తి చేను అయితే చూడండి ఎలా ఉంది ఏంటనేది చూసి కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఓకేనా మరి.